అదే ఆటోమేటిక్ మనకి మన మన మనం అనుకున్నది మనం ఏం చేయలేం కదా. అడగండి, ఇటు చూస్తే తక్కువ చేస్తారు అట్లా.
డయాస్ మీదకి ఆహ్వానిస్తున్నాము. దయచేసి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
ఈనాటి ముఖ్య అతిథులకి సాధారణంగా పిఏపి అసోసియేషన్ ఆర్ఎంపీ ఐక్యత, పిఏపి ఐక్యత. ఈనాటి జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా కోరుచున్నాము. మాజీ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు మరియు బోధన్ నియోజకవర్గం మంత్రి రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం. ధన్యవాదాలు సార్. అయితే ముఖ్యంగా ఈరోజు P M P association of Telangana Bodhan division constitution వచ్చినటువంటి మీ అందరికీ కూడా స్వాగతిస్తూ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే ఈరోజు మన ధన్వంతరి జయంతి కార్యక్రమం సార్ వారి ఆధ్వర్యంలో చేసినందుకు కూడా ముఖ్యంగా జిల్లా తరపు నుండి మరియు రాష్ట్రం తరపు నుండి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. గతంలో వారి ప్రభుత్వం ఉన్నప్పుడు మనము పిఎంపి ఆర్ఎంపీలందరూ కూడా ట్రైనింగ్ చేయడం జరిగింది. ఆ ట్రైనింగ్ కూడా సార్ వారి ఆధ్వర్యంలోనే ఆ పారామెడికల్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అది చాలా గొప్ప విషయం. వారికి మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కానీ ఆ ట్రైనింగ్ అయిన తర్వాత ఇప్పటివరకు కూడా ఆ సర్టిఫికేట్ జారీ చేయలేదు. ఆ జారీ విషయం కూడా ఈరోజు ప్రభుత్వం కూడా నిన్ననే వాళ్ళ మేనిఫెస్టోలో పిఎంపి ఆర్ఎంపీల యొక్క విషయం తరఫు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. దానికి మీరు కృషి చేసి మా మీద ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరొకసారి విన్నపం ఏంటంటే రాష్ట్రంలో నిజామాబాద్ జిల్లాలో మా యొక్క అసోసియేషన్ స్థలం తీసుకున్నాం మేము సొంతంగా. ఆ భవనం నిర్మించడానికి కూడా మాకు ఇప్పటికి కూడా ఆ స్థలం నిర్మించుకోవడానికి ఎవ్వరు కూడా ఆర్థిక సాయం కానీ ప్రొసీడింగ్ ఇవ్వలేదు. ఒక్క ఎమ్మెల్యే గారు కానీ మీరుంటే కనుక మేము భవనం అవుతుంది అనుకుంటున్నాం. అయితే దానికి కూడా మీ యొక్క సహాయ సహకారాలు అందించాలని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. వారికి ఇంకొక విషయం, మనం పేరు పేరున అందరూ కూడా మన యొక్క పిఎంపి ఆర్ఎంపీలు గతంలో చాలా పెద్ద సభ, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు యాభై వేల మందితో సభ పెట్టినాం సార్. అది మీకు ఒకసారి గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే రాష్ట్రంలోనే కాదు, మన జిల్లాల నిజామాబాద్ జిల్లాల దాదాపుగా రెండు వేల నుంచి మూడు వేల మెంబర్స్ ఉన్నారు. అది మీ నియోజకవర్గంలో ఆర్ఎంపీ ఐక్యత.
గతంలో కూడా ఆర్ఎన్బి డాక్టర్స్ ఆ మీటింగ్ కూడా మేము రావడం జరిగింది. మమ్మల్ని కూడా ఆహ్వానించినందుకు వాళ్ళకు అభినందనలు తెలుపుతూ, ప్రజాస్వామ్యంలో వ్యవస్థలను కాపాడుకోవటానికి మనం చట్టాలు చేస్తాం. కొన్ని రాజకీయ నాయకులు గత కొన్ని సంవత్సరాల నుంచి అవన్నీ పక్కన పక్కన పెట్టేసి కేవలం స్వార్థాలకు చేసి భవిష్యత్తు మన పిల్లలంతా చెడగొట్టే విధంగా చేస్తూ ఉన్నారు. కాబట్టి కొందరి బాధ కలిగి ఈ ప్రజాస్వామ్యం ఈ విధంగా ఉంటే మనకి ఇంకా రాను రాను బాగా ఇబ్బందులు అవుతూ ఉంటాయని భయపడుతూ ఎలక్షన్లు ఇంట్రెస్ట్ ఉన్నా ఇష్టం లేకున్నా దీన్ని కాపాడాలి, చెడగొట్టద్దని నేను మీ అందరికీ ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. మనం ఏం చేసినా ఏ పని చేసినా భవిష్యత్తు బాగుండాలి అని చేస్తాం. మనది అయిపోయిన తర్వాత మన పిల్లలు బాగుండాలి భవిష్యత్తు అని చేస్తాం. ఈ రోజుల్లో నేను విమర్శించుడు కాదు, కానీ ప్రజాస్వామ్యం అంత తప్పుదోవ పట్టిస్తా ఉన్నా. ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు, ముఖ్యమంత్రి అనే వాళ్ళు ప్రజలకు ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు పరిష్కరిస్తే ఏ ఏ సెక్షన్స్ బాగుపడతారో ఆ ఆలోచనలను పక్కన పెట్టారు.
వాళ్ళ స్వార్థాల కొరకు మనల్ని ఉపయోగించుకొని అడ్డదారులు దొక్కుకుంటూ డబ్బులు సంపాదించి మళ్ళీ ఆ డబ్బులు ఎలక్షన్లో ఖర్చు పెట్టి కొందరికి ఎగజొప్పి ఎగజపెట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కొందరు మంచి వాళ్ళు తప్పుకుంటే ప్రజాస్వామ్యమే పోయేటట్టున్నదని ఆలోచనతో కొందరు తిరుగుతూ ఉన్నాం మేము. దాంట్లో నేను కూడా ఒక్కరిని. మరి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నేను హెల్త్ మినిస్టర్గా ఉండింది. మా ఆలోచనలో డాక్టర్స్ తక్కువ ఉన్నారు, ఆర్ఎంపీ డాక్టర్స్ ఉన్నారు. వాళ్ళకు కొద్దిగా ట్రైనింగ్ ఇచ్చి ఎక్కడ ఇబ్బందులు కాకుండా ఎవరో అనవసరంగా కేసులు పెట్టి నువ్వు ఎంటించిన టాబ్లెట్ రియాక్షన్ అయింది అది ఇదని ఇబ్బందులు పెడతారు. దానికి ఒక ట్రైనింగ్ పెట్టి ఒక సర్టిఫికెట్ ఇవ్వాలని నిర్ణయించిన. ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉంటేనేమో భయం ఉంటే అందరు బాగా చేస్తారు. వాడు ఇది ఏం చేస్తుంటాడు, వాడు చేస్తుంటాడు, ఏం చేస్తుంటాడు, బిల్లు అయితే రాసేస్తా ఉన్నాం. కాబట్టి అటువంటి వాళ్ళని ప్రోత్సహిస్తారు కానీ మిమ్మల్ని ప్రోత్సహిస్తలేరు ఇప్పుడు ఈ ప్రభుత్వాలు. తప్పనిసరిగా మీరు అయినంత మటుకు చిన్న వాళ్లకు ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నారు. రేపు మన ప్రభుత్వం వస్తుంది, అయిన వాళ్ళకు అప్పుడే డిసిషన్ తీసుకున్నాం ఇవ్వాలని. తప్పనిసరిగా ముఖ్యమంత్రులకు నేను చెప్పి మీరు కూడా బీద అదొక్కటి ఆరోగ్యం బాగుంటే ఏదన్నా పని చేసుకొని బతకవచ్చు. దాంట్లో తప్పుడు నిర్ణయాలు వద్దు. మనకెంత తెలుస్తుందో అంత ఇవ్వండి, తెలియకుంటే పక్కన పంపండి. అది అంతగా అది బాగుంటుంది, మనకు బాగుంటుంది, మన పిల్లలకు బాగుంటుంది, మీ పిల్లలకు కూడా. అంటే మనం చేతనైన కాడికి పది మందికి సహాయం చేయాలి కానీ మనతోని ఇబ్బంది పడద్దు అని నా ఆలోచన. మరి ఆ దాంట్లో భాగంలో గ్రామంలో ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నారు. ఈ కార్పొరేట్ హాస్పిటల్ బిల్లుకు తట్టుకోలేకపోతా ఉన్నారు. చిన్న చిన్న దానికి కూడా వాళ్ళు కార్పొరేట్ హాస్పిటల్ పోతే చేయాలి, వ్యవస్థను కాపాడాలి.
ఆర్ఎంపీ ఐక్యత, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం.
ఆడికి సార్లకు వస్తున్నారు, అదే అందుకొరకే వెళ్తాను నేను. రైట్.
మా ఎవరైనా మండలి వాళ్ళు వచ్చి ఒక మండల.